माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, भारत माता।
ఈ నెల 2వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు. ఆగస్టు 15వ తారీఖు అంటే మనందరూ కూడా తెలుసు, మన భావి తరాలకి ఒక మంచి ఫలాలు అందించినటువంటి అనేక మంది పెద్దలు బ్రిటిష్ వారి నుంచి భారతదేశాన్ని తిరిగి మనం స్వాధీనం చేసుకోవటం కోసం వారు చేసినటువంటి ప్రాణ త్యాగాలు, అనేక లాఠీ దెబ్బలు తిని అనేక మంది ప్రాణాలు అర్పించి అనేక మంది జైలు పాలయ్యి బ్రిటిష్ వారిని మన దేశం నుంచి బయటికి తరిమి మన దేశాన్ని మనం కాపాడుకోవడం కోసం అనేక మంది పోరాటం చేసి వారు ప్రాణ త్యాగాలు చేసిన ఫలితంగా ఈరోజు మనంతా కూడా మన కుటుంబ సభ్యులు కానీ మనం కానీ ఈరోజు ఆనందోత్సవాలతోటి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జాతీయ భావం అనేటువంటిది ఈరోజు చూసుకున్నట్లయితే మన దేశం, మన రాష్ట్రం, మన సమాజం, మన సమాజంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, సమాజానికి మన వంతు సహకారం కూడా అందించాలి అనేటువంటి స్ఫూర్తి ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్ కానీ ఇప్పుడు కానీ అంతా పోయింది. నేనేం చేశాను, నేనేం సంపాదించుకున్నాను, లేకపోతే నేనెట్లా ముందుకు పోవాలి అనేటువంటి స్వార్థంగా ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ అందరిలో కనపడుతూ ఉంది. మన భార్య పిల్లల్ని, మన కుటుంబ సభ్యుల్ని మనం పోషించుకోవడం కోసం ఖచ్చితంగా మనందరం కూడా ఏదో ఒక వ్యాపారము, ఏదో ఒక ఉద్యోగము, ఏదో ఒక వృత్తి చేసి మనం బ్రతుకుతాం. బ్రతకడంతో పాటు మనం కూడా ఏం చేసాము ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అనేటువంటిది కూడా చాలా అవసరం. ఎందుచేతనంటే అన్ని యానిమల్స్ ఇవాళ అన్ని జన్మల్లో అన్ని యానిమల్స్ కంటే కూడా మానవులు ఎవరైతే ఉన్నారో ఉత్తమమైనటువంటిది జన్మ మంది మానవులుగా ఉన్నారు. పశువులు కానీ ఇతరత్ర కానీ ఏమి చేయలేవు. కానీ ఏది చేయాలన్నా కానీ మానవులుగా పుట్టడం ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద మనకు ఒక అదృష్టం. ఈ పుట్టినటువంటి వాళ్ళు మనం మన కుటుంబ సభ్యులతో పాటు మనతో పాటు ఈ సమాజంలో మన వంతు కూడా దేశానికి ఎంతో కొంత సహకారం చేయాలి. గతంలో ఈ యొక్క భారతదేశం కోసం పోరాటం చేసినటువంటి త్యాగమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం నిత్యం గుర్తు చేసుకుంటూ వాళ్ళంతలా మనం చేయలేకపోయినా కానీ మనవంతు సహకారం దేశం కోసం, రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పని తలంపుతోటి, అదేవిధంగా భారత ఇవాళ మనకు ఉన్నటువంటి జాతీయ జెండా ఏదైతే ఉందో ఆ జాతీయ జెండా యొక్క ముఖ్య ఉద్దేశం కానీ అది ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం కోసం ప్రతి ఇంటి పైన కూడా జాతీయ జెండా ఎగరవేయాలి, జాతీయ భావాన్ని పెంపొందించాలి. ఈ యొక్క దేశం కోసం చేసినటువంటి త్యాగమూర్తుల యొక్క ఆలోచన విధానాన్ని, వాళ్ళు చేసిన పని విధానం మన ప్రజల్లో తీసుకుని వెళ్తూ దేశం కోసం, రాష్ట్రం కోసం మనవంతు సహకారం ఎంతో కొంత మనం చేయాలంటే జాతీయ భావన అనేది ఏదైతే ఉందో దాన్ని మర్చిపోకూడదని చెప్పని ఆలోచనతోటి ఇవాళ ప్రధానమంత్రి గారు ఇవాళ ఈ యొక్క తిరంగా కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఇంటి పైన 2వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా పెట్టి దీన్ని ప్రతి ఇంటి పైన కూడా జాతీయ జెండా ఎగరేయడంతో పాటు మన దేశం గురించి కూడా ముందుకు పోవాలని ఈ మధ్యకాలంలో చెప్పారు ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ. ఇవాళ మనం 4వ ప్లేస్ నుంచి 3వ ప్లేస్ కూడా రాబోతా ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే భారతదేశం అని చెప్పని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పక్కన P4 విధానాన్ని దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన పరిస్థితి ఉంది. రెండో పక్కన ఇవాళ 2047 అనేటువంటి దాంతో దాన్ని గోల్గా పెట్టుకుని ఇవాళ భారతదేశం ఉన్నటువంటి దాన్ని మనం అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలన్నటువంటి దాంతో ఇవాళ ఇటు కేంద్ర ప్రభుత్వం ఉన్న ప్రధానమంత్రి గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ వారి తపన కానీ ఆలోచన కానీ ఏ విధంగా పనిచేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారికి సహకరిస్తూ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మనవంతుగా ఇటు ఉద్యోగస్తులుగా కానీ ప్రజాప్రతినిధులుగా కానీ లేకపోతే పౌరులుగా కానీ మనవంతు సహకారం మనం చేసుకుంటూ జాతీయ భావాన్ని పెంపొందించుకుంటూ ఈ రాష్ట్రం కోసం దేశం కోసం మనవంతు సహకారాన్ని మనం అందించుకోవటం ఈ యొక్క అభివృద్ధి పదంలో వారు చేస్తున్నటువంటి దానికి మనంతో సహకారం అందించుకొని మన పట్టణం కూడా అదేవిధంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో కూడా పట్టణం కానీ లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనంతా కూడా సమైక్యంగా ఉండి మన యొక్క నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి ఒక్కరు కూడా సహకరించడంతో పాటు ప్రధానమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుని ఏదైతే ఉందో దాన్ని ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి దీన్ని ఇంత ముందు మాట్లాడినటువంటి ఆర్డీఓ గారు కానీ మున్సిపల్ చైర్పర్సన్ గారు కానీ మీ కమిషనర్ గారు ఇతర పెద్దలు కూడా మాట్లాడున్నారు. కాబట్టి వారి యొక్క ఆలోచనలు కూడా మీ అందరికి కూడా తెలియజేశారు. కాబట్టి దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ముందుండాలని చెప్పని భాగస్వాములు కావాలని చెప్పని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.